Hi friends, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే మొబైల్ ఎడిక్షన్ అనేది. మొబైల్ ఎడిక్షన్ అనేది ఈ రోజుల్లో పెద్దవాళ్ళతో పాటు చిన్న పిల్లలకు కూడా ఎక్కువైపోతుంది. సో ఈ రేడియేషన్స్తో వచ్చే ప్రాబ్లమ్స్, మెయిన్గా చిన్నపిల్లల్లో డిప్రెషన్, లేక వాయిలెన్స్నెస్, ఇవన్నిటికీ రీజన్స్ ఏంటివి అంటే కంప్లీట్గా మొబైల్ ఎడిక్షన్ అనేది మెయిన్ రీజన్గా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే చిన్నపిల్లలకి మనం అన్నం తినిపించాలన్నా, స్నానం చేపియాలన్నా, లేకపోతే వాళ్ళతో ఏ యాక్టివిటీ చేపియాలన్నా వాళ్ళకి మనం ఎడిక్ట్ చేసింది ఏంటిదంటే మొబైల్. మొబైల్ ముందట పెట్టడం, తినిపివ్వడం, మొబైల్ ముందట పెట్టడం, హోంవర్క్ రాపియడం, మొబైల్ ముందట పెట్టడం, స్నానం చేపిస్తా అని చెప్పడం. నువ్వు ఏ పని చేసినా వాళ్ళకు మొబైల్ మొబైల్ అనేది మనకే తెలియకుండా అలవాటు చేసేసినాం. కావాలని ఎవరు అలవాటు చేస్తారు? కరెక్టే, మీరు నన్ను అడిగే క్వశ్చన్ అదే. కావాలని ఎవ్వరం అలవాటు చేయలే. మనం ఏదో పని చేసుకుంటున్నాం, సరే వంట చేస్తున్నాం, కూరగాయలు కట్ చేస్తున్నాం, వాళ్ళు వచ్చేదో కూరగాయలతోనో లేకపోతే గిన్నెలతోనో ఆట ఆడుతారు. చిరాకు వస్తుంది మనకు. మనం ఏం చేస్తాం, ఇక్కడ అల్లరి చేయకపో మొబైల్ పెట్టిస్తాం, చూస్తారు. ఇది మనమే అలవాటు చేస్తున్నామా తెలియకుండా? మనం ఏదో వర్క్ చేస్తాం, బిజీగా ఉంటాం, వాళ్ళు వస్తారు, మనం డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతాం. నీకు ఫోన్ పెట్టిస్తే పక్కకి వెళ్ళి ఆడుకో అంటాం, కథం. ఫోన్ పెట్టిస్తే వాడు పోయి చూస్తాడు, మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు. మన కంఫర్ట్ కోసం తెలియకుండానే మనం ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటు చేసేసినాం. సో ఇప్పుడు వాళ్ళు ఫోన్ చూస్తున్నారు ఫోన్ చూస్తున్నారు అని మళ్ళీ మనమే బాధపడుతున్నాం. ఏది ఏమైనా మొబైల్ ఎడిక్షన్ అనేది పిల్లలకి అవాయిడ్ చేయాలి అంటే నేను కొన్ని టిప్స్ పాటించిన, సో అవి ఎవరికైనా హెల్ప్ అయితే ఏమో అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. చిన్న పిల్లలున్న ప్రతి ఒక్క పేరెంట్కి ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరికైనా ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకు అంటే నేను చూస్తున్న నా ఫ్రెండ్ సర్కిల్లో చాలామంది పిల్లలకి మొబైల్ చూపించుకుంటేనే అన్నం తినిపిస్తున్నారు. మొబైల్ చూపించుకుంటేనే వాళ్ళు ఏ పని చేసినా మొబైల్ చూపించుకుంటూనే చేస్తున్నారు. అది నిజంగా అంటే హెల్తీ అనుకుంటున్నారా, లేకపోతే మన పనికి వాళ్ళు అడ్డం రాకుండా ఉండడానికి అదొక సొల్యూషన్ వెతుక్కున్నారా ఎట్లానా? కానీ మొబైల్ ఎడిక్షన్ అనేది నిజంగా చాలా చాలా ఘోరమైన విషయం. ఈ కాలంలో వస్తున్న చాలా రకాల డిసీజెస్కి మొబైల్ ఎడిక్షన్ కారణమవుతుంది. ఎందుకంటే మొబైల్ ఫోన్లో ఆడే గేమ్స్ కావచ్చు, వాళ్ళు చూసే వీడియోస్ కావచ్చు, వాళ్ళు ఎంతసేపు ఫోన్ స్క్రీన్ ఇంత దగ్గర నుంచి చూస్తారు, వాళ్ళ ఐస్ దెబ్బ తినడానికి, హార్ట్ రేడియేషన్, బ్రెయిన్ ట్యూమర్స్, వీటన్నింటికి రీజన్ మొబైల్ చూడడం అని అందరికీ తెలిసినా కూడా తప్పనిసరి పరిస్థితులలో మొబైల్ ఇచ్చేస్తున్నాం. సో అట్లా కాకుండా నేనేం చెప్తున్నా అంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ ఏంటివి అంటే, మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు పిల్లలను ఖచ్చితంగా ఎంగేజ్ చేయండి. వాళ్ళకు బొమ్మలతో ఆడిపిస్తారా, లేకపోతే మనం కూరగాయలు కట్ చేస్తున్నాం, ఆ పక్కన కూర్చోబెట్టుకొని ఆ కూరగాయల పేర్లు చెప్పండి వాళ్ళకి. చిన్నపిల్లలు అయితేనే కదా మనతో ఉంటారు. పెద్ద పిల్లలు 9th class 10th class పిల్లలు అంటే వాళ్ళకి మనం చెప్పినా వినే స్టేజ్ దాటిపోయింది. కానీ ఇప్పుడు రైట్ now ఉన్న 5 years 3 years 4 years పిల్లల నుంచి 10 ఇయర్స్ లోపు పిల్లలు 15 14 ఇయర్స్ వరకు పిల్లలకు కూడా మనం చెప్పగలుగుతాం. సో వాళ్ళని మీరు ఎంగేజ్ చేయండి. ఎంతసేపు నా పని నేను చేసుకుంటున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకుండా, నన్ను డిస్టర్బ్ చేయకుంటే వాళ్ళు ఎటు వెళ్తారు? వాళ్ళ ఏ రూట్ లేకనే కదా మొబైల్ ఇస్తే సైలెంట్గా కూర్చొని చూస్తున్నారు. అలవాటై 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 సడన్గా మానేయమంటే ఎవ్వరూ మానేయరు. ఇంకా పైగా దానిపై మనం ఏం చేస్తాం, కొట్టడం. కొట్టినా తిట్టినా మీరు ఏం చేసినా మొబైల్ అడిక్షన్ అనేది తొందరగా పిల్లలతోని అవాయిడ్ చేయించలేము. కానీ కొన్ని టిప్స్ ఏంటంటే, మనం ఏదైనా వర్క్ చేసుకుంటున్నప్పుడు పిల్లలకు కూడా ఎంగేజ్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో ఫస్ట్ మీరు తెలుసుకోండి. పేరెంట్గా ఖచ్చితంగా తెలుస్తుంది మన పిల్లలకు. కొంతమంది పిల్లలకు డ్రాయింగ్స్ మంచిగా వేస్తారు, కొంతమంది పిల్లలు ఆట ఆడుకుంటారు, అంటే బాల్ కానీ బ్యాట్ బాల్ కానీ, లేకపోతే చెస్ ఆడే పిల్లలు ఉంటారు, క్యారమ్ ఆడే పిల్లలు ఉంటారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చిన్న పిల్లలైనా సరే 3 ఇయర్స్ పిల్లలు, 5 ఇయర్స్ పిల్లలు, 6 ఇయర్స్ పిల్లల్లో పిల్లలకి మనం వర్క్ చేస్తున్నప్పుడు మన దగ్గర కూర్చోబెట్టుకొని మనం ఏం వర్క్ చేస్తున్నామో వాళ్ళకి అర్థం కాదు, అయినా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ కూరగాయలు కట్ చేస్తారు, ఆ కూరగాయల పేర్లన్నీ చెప్పండి వాళ్ళతో చెప్పించండి, ఇదేం కూరగాయ అని అడగండి. సో వాళ్ళకు తెలుస్తుంది, వాళ్ళు ఎంగేజ్ అవుతారు, మనని డిస్టర్బెన్స్ చేయరు. మీరు ఇంకే వర్క్ చేసుకుంటున్నా, మీరు ఇంట్లో పనులు ఏం పనులు చేసినా, గిన్నెలు తోమినా సరే గిన్నెల్ని తీసుకెళ్ళి పనులు పెట్టమనండి, కడిగిన గిన్నెలను తీసుకొచ్చి సర్దమనండి. సో వాళ్ళకి ఏమవుతుంది అంటే మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. ఫస్ట్ మైండ్ డైవర్ట్ అయింది అంటే ఆటోమేటిక్గా పిల్లలకి బయట ఆట మీదకో లేకపోతే ఆ పని మీదకో ధ్యాస మళ్ళిందనుకోండి, ఫోన్ మీద అడిక్షన్ అనేది నిజంగా తక్కువ అవుతుంది. సో ఇట్లా ఒక్కరోజు 2 రోజులు చేస్తేనే కాదు, మీరు ఒక 2 months 3 months పిల్లలతోని ఖచ్చితంగా కూర్చోండి. వాళ్ళకి టైం దొరికితే స్టోరీస్ చెప్పండి. స్టోరీస్ చెప్తే పిల్లలకి వినడంతో ఇమాజినరీ పవర్తో పాటు విజిబిలిటీ అంటే మనం దాన్ని ఏమంటారంటే సృజనాత్మకత అంటారు కదా తెలుగులో, దాన్ని ఓకే మనం ఒక స్టోరీ చెప్పేటప్పుడు వాళ్ళ బ్రెయిన్లో దాని విజన్ అనేది వాళ్ళకి ఇమాజిన్ చేసుకోగలిగే అంత కెపాసిటీ పెరుగుతుంది. చిన్నప్పటి నుంచే సృజనాత్మకత కానీ ఇంట్రెస్ట్ కానీ పెరగాలంటే స్టోరీస్ చాలా చెప్పండి. వాళ్ళకి అర్థమవుతుందా అర్థం కాదా నెక్స్ట్ సెకండరీ ముచ్చట అది, కానీ ఖచ్చితంగా వాళ్ళతో వీలైనంత వరకు స్టోరీస్ షేర్ చేసుకోండి. మీ చిన్నప్పటి జ్ఞాపకాలను షేర్ చేసుకోండి, లేకపోతే ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ ఏదైనా వాళ్ళకు అర్థమైనా కాకపోయినా జస్ట్ వాళ్ళతో డిస్కషన్ చేయండి.
అట్లా ఏమవుతుంది అంటే పిల్లలకి మనకి మంచి కమ్యూనికేషన్ ఉందనుకోండి, వాళ్ళు ఏం చెప్పాలనుకున్నా మనం వినగలగాలి. ఫస్ట్ వాళ్ళు ఏదైనా చెప్పడానికి వస్తే చిరాకు పడ్డామనుకోండి, కథం వాడంతే, వాడు అట్లనే ఇంట్రోవర్ట్గా తయారవుతాడు. వాని ఆలోచన ఏదున్నా మనకు చెప్పడానికి భయపడతాడు. సో ఫస్ట్ పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వండి, వాళ్ళతో కూర్చోండి, కమ్యూనికేట్ అవ్వండి. ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు ఆ వర్క్కు సంబంధించిన ఆ థింగ్స్ అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. లేకపోతే వాళ్ళు రాసుకుంటున్నారు అనుకోండి, హోంవర్క్ చేసుకుంటున్నారు అనుకోండి, మీరు వాళ్ళతో కాసేపు కూర్చొని వాడి హోంవర్క్ ఏంటి అనేది మీరు చేసి చూపెట్టండి. 2-3 టైమ్స్ చేసి చూపెట్టండి. తర్వాత వాడే ఆటోమేటిక్గా చేసుకుంటాడు. చేసుకోకపోయినా మా మమ్మీ మా పప్పనో ఉన్నాడు అనే ధైర్యం వాడికి ఉంటుంది, బర్డెన్గా ఫీల్ కాడు. నెక్స్ట్, తినేటప్పుడు మొబైల్ అనేది నిజంగా చాలా దారుణమైన విషయం. అది ఒబేసిటీ లేకపోతే తిండి సరిగా తినకపోవడానికి రెండింటికి రీజను నేను చెప్తా మొబైల్ చూడడమే అని. వాడికి పళ్ళెంలో అన్నము అది ఏం కూరనో ఏమో తెలియదు, తినిపిస్తాం. సరే వేసిస్తే తినే వాళ్ళైతే వాడు తింటూనే ఉంటాడు. ఆ మొబైల్ వీడియో అయిపోయేంతసేపు దాంట్లో యాడ్ వస్తేనే వీడు తినడం అనేది స్టాప్ అవుతుంది. అంతసేపటి దాకా వాడు రన్ అయితేనే ఉంటాడు. లేదు తినని పిల్లలైతే వాడు అటే చూసుకుంటుంటాడు, నోట్లో బుక్క నోట్లోనే ఉంటుంది, అది లోపలికి పోదు. సో ఇంత ఘోరంగా ఎడిక్షన్ అవ్వడానికి రీజన్ ఖచ్చితంగా నేను చెప్తా మనమే, తల్లిదండ్రులే రీజన్. ఎందుకంటే మనం మనకున్న లైఫ్ స్టైల్, మనకున్న బిజీ షెడ్యూల్లో పిల్లలకు ఒక రూట్ మనం దాన్ని ఎడిక్షన్ చేసేసినాం, తెలియకుండానే దాన్ని వాళ్ళకి అలవాటు చేసేసినాం. సో ఇప్పుడు సడన్గా వాళ్ళను అవాయిడ్ చేయాలంటే కొంచెం కష్టమైన విషయమే, అయినా మనం మన రూటుకు తీసుకొని రావచ్చు. ముందుగా మనం పిల్లల ముందు మొబైల్ అనేది కొంచెం లిమిట్గా కాకపోయినా మీ వర్కే మొబైల్లో చేయడమైనా మనకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా? మీరైతే మొబైల్ చూస్తారు, మాకు ఇవ్వరా? అది మెయిన్ రీజన్. నిజంగా వాళ్ళు అడిగే దాంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంది కదా, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. నాని నా వర్క్ ఎదిరా, నేను ఇక్కడనే చేసుకోవాలి, సో నేను నా ప్రాసెస్ ఇట్లా ఉంటుంది బిడ్డ, నేను ఇదే వర్క్ చేయాలి, చేస్తేనే మనం ఇంత తినగలుగుతాం అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాడు ఏమనుకున్నాడు, ఎంతసేపు మా మమ్మీ మా పప్ప ఫోనే చూస్తారు, మేము అడుగుతూనే ఇయ్యరు. సో ఈ ఈ ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ వాళ్ళకు డెవలప్ అయిందనుకోండి, వాళ్ళు ఎట్లా చూస్తారంటే మనని ఒక బద్ద శత్రువులాగా చూస్తారు. సో ఇట్లా కాకుండా మన పనే ఒకవేళ ఉంటారు కదా కొంతమంది చేసుకునే వాళ్ళు, సో నేను నా వర్క్ ఇట్లా ఉంటుంది బిడ్డ, ఆన్లైన్ వర్క్ నాది చేసుకుంటున్నాను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే మనం వాళ్ళను మొబైల్ చూడకుండా ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మ్యాక్స్ టు మ్యాక్స్ మనం మొబైల్ చూడడం అనేది తగ్గించాలి. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇదే నిజం. ఎందుకు అనంటే మనం పిల్లలతో ఎంగేజ్ అయిపోయినంతసేపు వాళ్ళకు వేరే దాని మీద ధ్యాస రాదు. మనం పిల్లలతో కమ్యూనికేట్ అయినంతసేపు వాళ్ళకు మొబైల్ చూడాలన్న ఆలోచన రాదు. మనం వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి ఆడుకున్నా లేకపోతే వాళ్ళతో మనతో మాట్లాడుతున్నా వాళ్ళకు వేరే దానిపైకి ధ్యాస పోదు. సో మనమే పిల్లలను పక్కకు పెట్టి మనమే ఎంతసేపు చూసుకుంటూ ఉంటా అంటే వాళ్ళకి అదే అలవాటు అవుతుంది ఖచ్చితంగా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా పిల్లలకి ఫోన్ అడిక్షన్ తక్కువ కావాలి అనుకునేటోళ్ళు ఫస్ట్ మనని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఒక టైం పెట్టుకోండి. నిజంగా ఇంపార్టెంటే కావచ్చు, దునియానే మన చేతిలో ఉంది, ప్రతిదీ దీంట్లోనే వెతుకుతాం చూస్తాం కావచ్చు, కానీ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా. సో ఆ లిమిట్ ఈ టైంలో చూసుకోవాలి. పిల్లలు ఎట్లాగో స్కూల్కి వెళ్ళిన టైం ఉంటుంది, పడుకున్న టైం ఉంటుంది, ఆ టైంలో మీకు ఏం కావాలంటే అది చూసుకోండి. కానీ పిల్లల ముందు మొబైల్ చూస్తూ వాళ్ళకి మొబైల్ ఇవ్వకపోతే మాత్రం అది ఘోరమైన పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళకి ఆటోమేటిక్గా మనం చెప్పినా వినరు, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే ఏమవుతుంది, నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది. సో మనం తక్కువ చేసి మనం పిల్లల్ని ఎంగేజ్ చేసినాం అనుకోండి, ఛాన్స్ ఉంటుంది, 90% ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది పిల్లలు మొబైల్కి దూరం అవ్వడానికి. సో అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఏదైనా టాపిక్ పైన మాట్లాడాలి అంటే డిస్కషన్ చెప్పండి అని అనుకున్నప్పుడు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.